దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే నిర్మితమవుతుందనే మాటకు విశ్వవిద్యాలయాలే నిదర్శనమని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. విద్యార్థులు పలు అంశాల్లో మరిన్ని పరిశోధనలు చేసి భావితరాలకు ఆదర్శంగా నిలవాలని సూచించారు. తెలంగాణ యూనివర్సిటీ రెండో స్నాతకోత్సవంలో పాల్గొన్న గవర్నర్ 130 మంది విద్యార్థులకు బంగారు పతకాలు, 156 మందికి P.H.D పట్టాలను అందించారు. 2023-24 ఆర్థిక సర్వే ప్రకారం 51% పట్టభద్రులు నైపుణ్యాల కొరత తీరుస్తూ ఉద్యోగాలు పొందుతున్నారని తెలిపారు. స్నాతకోత్సవం అనేది విద్యాపరమైన లక్ష్య సాధన మాత్రమే కాదని విద్యార్థుల భవిష్యత్తుకు దిక్సూచి లాంటిదని పేర్కొన్నారు.
Destiny of India is now being shaped in her classrooms. Let the classrooms of Telangana University shape a future that is inclusive, innovative, and inspiring. Let me end with the timeless words of Rabindranath Tagore, who believed that the object of education is to give man the unity of truth. We must realize that unity of life is not as a thing, but as a truth that we live.
Telangana university అభివృద్ధి కోసం ప్రభుత్వం నిధులను అందించాలని చెప్పి, ఈ విద్యా వ్యవస్థలో ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. టెంపరీగా ఈ అరేంజ్మెంట్స్ చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఆడిటోరియం లేని పరిస్థితి ఉంది. బడ్జెట్ ఉంటేనే ఈ విశ్వవిద్యాలయం అనేది అభివృద్ధి జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఈ కాన్వకేషన్ డేలు అనేది ప్రతి సంవత్సరం జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
నేను మాస్ కమ్యూనికేషన్లో ఈరోజు PhD డిగ్రీని పొందాను. రాష్ట్ర గవర్నర్ గారు మరియు ఛాన్సలర్ శ్రీ విష్ణుదేవ్ వర్మ గారి చేతుల మీదుగా ఈరోజు ఈ డిగ్రీని అందుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. మరీ ప్రత్యేకంగా తెలంగాణ యూనివర్సిటీ అధికారులు కూడా చక్కటి ఏర్పాట్లు చేసి రెండవ స్నాతకోత్సవాన్ని విజయవంతం చేశారు. అందుకు మా PhD స్కాలర్లందరి తరఫున కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
విద్యార్థుల్లో ఒక స్ఫూర్తిని తీసుకొని వాళ్ళు కూడా చదువుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఇటువంటి ప్రోగ్రాంలు విద్యార్థులని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేయవలసిందిగా మా యొక్క మనవి.
వెన్నంటి నిలిచినటువంటి నా తల్లిదండ్రులకు మరియు నాలో జ్ఞానజ్యోతిని నింపినటువంటి గురువులకు, నా కలలకు బీజం వేసినటువంటి ఈ తెలంగాణ విశ్వవిద్యాలయానికి అందరికీ నేను పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.